మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. 2024 ఎలక్షన్లు చాలా ముఖ్యమైనటువంటి ఎలక్షన్ ఇది. దయచేసి ప్రతి ఒక్కరూ ఓటుని తమ తమ 100కు 100% ఓటు వేసి ఓటింగ్ శాతంని పెంచాలని కోరుకుంటుంది ఈ K9 TV. దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఓటు వేయండి. ఈ ఓటు చాలా ముఖ్యమైనది, ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ ఓటింగు. దయచేసి ప్రజలారా, ఈ ఓటింగ్ లో తప్పకుండా తమ ఓటేసి ఖచ్చితంగా మాత్రం ఓటు మాత్రం వేయండి. ముందుగా విశ్లేషణలు చూద్దాం. వెలుగు: రిజర్వేషన్ల రద్దు కోసమే జనగణన చేస్తలేరు, రాజ్యాంగాన్ని మార్చాలని మోదీ, అమిత్ షా ప్లాన్, సీఎం రేవంత్ రెడ్డి. కేసీఆర్ నాపై 200 కేసులు పెట్టినా భయపడలేదు, ఢిల్లీ సుల్తాన్లు కేసులు పెడితే భయపడతానా? తెలంగాణ మీద దాడికి ఢిల్లీ సుల్తాన్ల ప్రయత్నం, 15 ఆగస్టు లోపు రుణమాఫీ చేసి తీరుతాం.
సిద్దిపేటలో 1,00,000 మంది రైతులతో సభ పెడతానని వెల్లడి.
ఆసిఫాబాద్, సిద్దిపేట్, కుత్బుల్లాపూర్ లో సీఎం ప్రసంగం అంటూ వార్త. మొత్తం మీద ఢిల్లీ సుల్తాన్లు కేసులు పెడితే భయపడతానా? నా పైన సీఎం కేసీఆర్ అప్పుడు 200 కేసులు పెట్టినప్పుడే భయపడలేదు, వీళ్ళు పెడితే నేను భయపడతానా అంటూ నిన్న సభలో రేవంత్ రెడ్డి గారు గట్టిగానే ఫైర్ అయ్యారు. గురువారం సిద్దిపేటలో కాంగ్రెస్ కార్నర్ మీటింగ్ కు హాజరైన జనం అంటూ వార్త వేసింది. మూడో పేజీలోని వార్త ఇది. ఆసిఫాబాద్, సిద్దిపేట్, జీడిమెట్ల వెలుగు. రిజర్వేషన్లు రద్దు చేయాలని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రయత్నాలు చేసిందని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. అందుకే దేశంలో జనగణన చేయడం లేదని, రిజర్వేషన్లను ఎత్తేయాలని బీజేపీ చూస్తున్నది. మన దేశంలో బ్రిటిష్ కాలం నుంచి జనాభా లెక్కలు మొదలయ్యాయి. 1881 నుంచి ప్రతి 10 ఏళ్లకు ఒకసారి జనాభా లెక్కలు తీస్తారు. కానీ రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లు రద్దు చేయాలని ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షా ప్లాన్లు చేస్తున్నారు. అందుకే 2021 జరగాల్సిన జనగణన ఇప్పటి వరకు చెయ్యలేదు అని సీఎం చెప్పారు. వార్త. మొత్తం మీద 10 ఏళ్లకు ఒకసారి జనగణన జరగాలి, కానీ ఇప్పటి వరకు జరగలేదు. 2021లో జరగాల్సి ఉండే, కానీ ఎందుకు జరగలేదు, వీళ్ళు జరపలేదు అంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు. 1881 నుంచి మొదలయ్యి ప్రతి 10 ఏళ్లకు ఒకసారి, ప్రతి 10 ఏళ్లకు ఒకసారి జనగణన జరుగుతుంది. కానీ బీజేపీ వచ్చి 10 సంవత్సరాలైంది, జనగణన చేయట్లేదు అంటూ వార్త.
కేసీఆర్ పై ఎందుకు చర్యలు తీసుకోవట్లే? సీఎం రేవంత్ ను ప్రశ్నించిన బండి సంజయ్. సిరిసిల్ల జిల్లా కేంద్రంగా ఫోన్ ట్యాపింగ్, నేను రేవంత్ ఇద్దరం బాధితులమే. కేసు కాంగ్రెస్ ను కాంగ్రెస్ బీజేపీ కలిసి ఖూని చేస్తున్నాయి. సిబిఐతో సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్. మొత్తం మీద సీఎం కేసీఆర్ పైన ఎందుకు చర్యలు తీసుకోవట్లే అంటూ రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తున్నారు బండి సంజయ్ గారు. సిరిసిల్ల కేంద్రంగా ఫోన్ ట్యాపింగ్ చేశారు, అందులో బాధితులు నేను రేవంత్ రెడ్డే ఉన్నారు, అయినా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ దాని గురించి పట్టించుకోవట్లేదు అంటూ బండి సంజయ్ అంటున్నారు. బండి సంజయ్ అన్న అది కాదే, తెలంగాణ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిన దానిపై సమగ్ర విచారణ జరుగుతుంది, అందులో ఇంకా నిజ నిజాలు బయటకు వస్తాయి, వచ్చిన సమగ్ర విచారణ జరిపిస్తుంది, ఎవరు తప్పు చేసిన వాళ్ళైతే తప్పు చేసిన వాళ్లకు శిక్ష తప్పదు అంటూ రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. సిబిఐలో సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ జరుగుతున్నది సార్ బండి సంజయ్ అన్న, జరుగుతున్నదే. అది జరిగితే ఎవరు తప్పు చేసిర్రు, ఎవరు చేయమని చెప్పిర్రు, అవన్నీ బయటకు వస్తాయి అంటూ నాలుగో పేజీలోని వార్త ఇది. నెలన్నరగా జైల్లోనే కవిత, దొరకని బెయిల్. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మార్చి 15న అరెస్ట్. 1-2 సార్లు కవితను కలిసిన కేటీఆర్. ఏప్రిల్ 14న చివరి ములాఖాత్, ఈ నెల 6న బెయిల్ పిటిషన్ పై తుది తీర్పు అంటూ మొత్తం మీద 9వ పేజీలోని వార్త ఇది. నెలన్నర రోజులైతున్నది, అయ్యా ఒక్కసారి కూడా తన కూతురు గురించి మాట్లాడలేదు మీడియాలో. ఒక్కసారి మొన్న TV9 మీడియాలో కూర్చోండి 3 గంటలు ముచ్చట్లాడినప్పుడు తన కూతురు ప్రస్తావన వచ్చినప్పుడు ఆయన ఒకటేనంట, బిడ్డ కడిగిన ముత్యం లాగా బయటకు వస్తుంది అని ఒకటే మాట తప్ప మిగతా ఆ లిక్కర్ స్కామ్ కు సంబంధించినంత వరకు ఎలాంటి విషయాలు మాట్లాడలేదు. ఎందుకంటే ఎలక్షన్లు తొందరలో ఉన్నాయి, నేనేం మాట్లాడినా గానీ అది ఎలక్షన్ల మీద ఎఫెక్ట్ పడుతుంది అంటూ కాకా హుషారుతోనే ఏం దాని గురించి ప్రస్తావన తీసుకురాలేదు. తన కూతురు నెలన్నర రోజులైంది జైల్లో ఉండి, తిహార్ జైల్లో, ఇప్పటి వరకు ములాఖాతులో తండ్రి వెళ్ళలేదు. దీని వెనకాల అసలు కారణం ఏమై ఉండొచ్చును అని విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు అనుకుంటున్నారు. 3 రోజులు భగభగ రెడ్ అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. 22 జిల్లాల్లో 45 నుంచి 47 నమోదు. 22 జిల్లాల్లో 45 నుంచి 47 డిగ్రీలు నమోదు. అత్యధికంగా నల్గొండ జిల్లా ఇబ్రాహీంపట్నంలో 46.6 డిగ్రీలు. పలు జిల్లాలకు వడగాలులు హెచ్చరికలు అంటూ వార్త రెండవ పేజీలోని వార్త. మొత్తం మీద 22 జిల్లాల్లో 46 డిగ్రీలు నమోదవుతున్నది అంటూ వార్త. మొత్తం మీద అత్యధికంగా నల్గొండ జిల్లా ఇబ్రాహీంపట్నంలో 46.6 డిగ్రీలు, పలు జిల్లాలకు వడగాలుల హెచ్చరిక అంటూ వాతావరణ శాఖ హెచ్చరించింది.
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ బై ఎలక్షన్ కు నోటిఫికేషన్ రిలీజ్. ఈ నెల 9 వరకు నల్గొండ కలెక్టరేట్ లో నామినేషన్ల స్వీకరణ అంటూ మూడో పేజీలోని వార్త ఇది. జూన్ 3 నుంచి 10th advance supplementary అంటూ రెండో పేజీలోని వార్త ఇది. వీడియో మార్ఫింగ్ కేసుల్లో ఢిల్లీ పోలీసులు వర్సెస్ స్టేట్ పోలీసులు అంటూ రెండో పేజీలోని వార్త ఇది. నిందితులను అరెస్టు చేసేందుకు గాంధీ భవన్ కు ఢిల్లీ పోలీసులు, వారికంటే ముందే అదుపులోకి తీసుకున్న సిసిఎస్ పోలీసులు శుక్రవారం కోర్టు హాజరు పరిచేందుకు ఏర్పాట్లు. ఊహించని పరిణామాలతో కంగుతిన్న ఢిల్లీ పోలీసులు నిందితులను ఎలా అరెస్టు చేయాలన్న దానిపైన మల్లగులాలు. మొత్తం మీద ఢిల్లీ నుంచి పోలీసులు అరెస్ట్ చేయడానికి గాంధీ భవన్కి వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి సిసిఎస్ పోలీసులు వాళ్ళకంటే ముందే అరెస్ట్ చేసి తీసుకెళ్లడం జరిగింది. అక్కడ నుంచి ఢిల్లీ నుంచి వచ్చిన పోలీసులు ఒకేసారి కంగు తిన్నారు. మేము అరెస్ట్ చేస్తామంటే మాకంటే ముందే వీళ్ళు అరెస్ట్ చేసేసిర్రు, మేము వీళ్ళని ఎలా అరెస్ట్ చేయాలి అంటూ కంగు తిన్నారు అంటూ వార్త వేసింది రెండో పేజీలోని వార్త. నిజాం షుగర్ ఫ్యాక్టరీ గేట్లు త్వరలో ఓపెన్, తెరుచుకోనున్న బోధన్ ముత్యంపేట ఫ్యాక్టరీలు అంటూ రెండో పేజీలోని వార్త ఇది. ఐటీడీఏలకు నిధులు అంటూ తొమ్మిదో పేజీలోని వార్త. మొత్తం మీద ఇలా వార్తలు. రేవంత్ రెడ్డి ఫేక్ ఆధారాలు ఇవిగో, తప్పైతే నన్ను జైల్లో వేయండి, నిజమేనని తేలితే మీరు చంచల్గూడకు వెళ్తారా, ఓయూ హాస్టల్ డాక్యుమెంట్లపై కేటీఆర్ సవాల్ అంటూ వార్త వేసిండు. కాకాకు ఏ ముచ్చట్లు దొరకకొచ్చినాయి ఫఖర్ బాబుకు చూపెడుతున్నాడు. మొత్తం మీద జైల్లో ఉండాల్సింది ముఖ్యమంత్రే, తప్పుడు డాక్యుమెంట్లు పెట్టిన సీఎం, ఆయనను వదిలి క్రిషాంక్ అరెస్ట్, ఫేక్ అని నిరూపించేందుకే పగ అంటూ వార్త. బీజేపీ కనుసైగలో ఈసీ అంటూ రెండో పేజీలోని వార్త ఇది. ఉప్పల్ స్టేడియంలో కరెంట్ కోత అంటూ మూడో పేజీలోని వార్త ఇది. ఆర్ఆర్ ట్యాక్స్ అంటూ ఈసీ అనుమతించిన పరిహారానికి నో, పంట పరిహారం అందించని రాష్ట్ర ప్రభుత్వం అంటూ వార్త వేసింది ఇక్కడ ఎనిమిదో పేజీలోని వార్త ఇది. పంపిణీకి 10 రోజుల క్రితమే అనుమతి అయినా స్పందించని కాంగ్రెస్ సర్కార్, రైతులకు ఇవ్వాల్సింది రూపాయలు 15 కోట్లే, అవి కూడా లేవా అంటూ విమర్శలు. పోలీసుల అదుపులో కాంగ్రెస్ సోషల్ మీడియా టీం అంటూ మూడో పేజీలోని వార్త ఇది. 26, 27 తేదీల్లో టెట్కు విరామం, ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో వాయిదా వేయాలని ఈసీ సూచన అంటూ తొమ్మిదో పేజీలోని వార్త ఇది. నేడు దోస్త్ నోటిఫికేషన్, డిగ్రీ మొదటి సంవత్సరం ప్రవేశాలకు ఏర్పాట్లు అంటూ తొమ్మిదో పేజీలోని వార్త. మొత్తం మీద ఇవాళ వార్తలు కూడా ఎక్కువ ఏం లేవు. నమస్తే తెలంగాణ పత్రికల్లో కేవలం కేటీఆర్ ఒక్కటే వార్త హైలైట్ గా వేసింది. మిగతాయి ఒకటి ఆర్ఆర్ది బీజేపీ వాళ్ళది ఒకటి వేసింది.
మొత్తం మీద ఇవాళ అరాకొర వార్తలతోనే సరిపెట్టుకున్నది మన నమస్తే తెలంగాణ పత్రిక. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.